BREAKING NEWS, మాజీ మంత్రి కొడాలి నాని ఆసుపత్రిలో చేరారు. తీవ్ర అనారోగ్యంతో హైదరాబాద్ ఏఐజీ ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యారు. ప్రత్యేక డాక్టర్ల బృందం ఆయనకు చికిత్స అందిస్తోంది. కొంతకాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు కొడాలి నాని. అయితే అసెంబ్లీ ఎన్నికల తర్వాత నుంచి కొడాలి నాని బయట పెద్దగా కనిపించడం లేదు. జగన్ గుంటూరు పర్యటనలో కనిపించారు. ఆ తర్వాత నుంచి మళ్లీ యాక్టివ్ గా లేరు. మాజీ మంత్రి కొడాలి నాని ఆసుపత్రిలో జాయిన్ అయ్యారు. తీవ్ర అనారోగ్యంతో ఆసుపత్రిలో హైదరాబాద్ లోని ఏఐజీ హాస్పిటల్లో ఆయన అడ్మిట్ అయ్యారు. కొడాలి నానికి ప్రస్తుతం డాక్టర్లు అయితే చికిత్స అందిస్తూ ఉన్నారు. కొంతకాలంగా కూడా ఆయన అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్లుగా కూడా తెలుస్తోంది. అయితే ఎప్పుడైతే ఇటు హైదరాబాద్ ఏఐజీ ఆసుపత్రిలో కొడాలి నాని చికిత్స పొందుతూ ఉన్నారు. ఇటు కొడాలి నాని అసెంబ్లీ ఎన్నికల తర్వాత నుంచి కూడా పెద్దగా కనిపించడం లేదు. జగన్ గుంటూరు పర్యటనలో కనిపించారు. ఇక ఆ తర్వాత నుంచి కూడా ఆయన పాలిటిక్స్ లో ఎక్కువగా యాక్టివ్ గా లేరు. ప్రస్తుతం అయితే ఆయన తీవ్ర అనారోగ్యంతో ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది.